మేము 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుండి సాగులో ఉన్నాము. ఇప్పటి వరకు మాకు ఫారెస్ట్ వాళ్ళ నుండి కానీ ఎలాంటి అధికారుల నుండి మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. అటాక్స్గా వచ్చేసి ఇన్ని సంవత్సరాలు లేనిది గుడిసెలు తొలగించడం కానీ ఎలాంటి ఏ అధికారులు వచ్చి ఏది చేయలేదు. మాకు ఐటీడీఏ నుండి కూడా మాకు చాలా 2-3 సార్లు సర్వే అయింది. ఇంతకుముందు జరిగిన మన టీఆర్ఎస్ పార్టీ అప్పుడు పోడు భూమి అప్పుడు కూడా మాకు సర్వే జరగడం అయింది. అందులో ఏ మతలబ్ అయిందో తెలియక మాకు పట్టాలు రాలేదు. మేము ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినాం, అన్ని అధికారుల దగ్గరికి వెళ్ళినాం, పిఓ దగ్గరికి వెళ్ళినాం, అప్లికేషన్ చాలా ఇచ్చినాం. కానీ ఎలాంటి అధికారులు ఏ విధంగా మాకు సహకారం చేయలేదు. అటాక్స్గా వచ్చేసి రాత్రి 12, 1ంటికి వచ్చేసి మా మగవాళ్ళని అందరినీ గుంజుకోపోయి గంట, గంటన్నర తర్వాత ట్రాక్టర్ని, తర్వాత డోజర్ని అవిటిని తీసుకొచ్చేసి, జేసీబీని తీసుకొచ్చి మా ఇల్లు కూలగొట్టడం జరిగింది. అందులో మా ముసలోళ్ళను కానీ మా పిల్లలను కానీ, చిన్న పిల్లలు ఉన్నారు, ఇది ఉన్నారు, అది ఉన్నారు, ఏది చూడకుండా ఆడవాళ్ళను కూడా చూడకుండా దొబ్బేసి సామాన్లు మొత్తం దింగన దింగన చేసేసి రాత్రి పూట 2ంటికి వచ్చేసి మన ఫోన్లు గుంజుకోవడం ఏంటి?
రాత్రి
అధికారులు ఇది విషయాన్ని గుర్తించాలని, ప్రభుత్వాన్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాము. ఎట్లాంటి విషయానికైనా రాత్రి పూట వచ్చేసి మొగోళ్ళను గుంజుకోపోయి ఆడవాళ్ళ మీద వచ్చి బయట పడేసి ఈ ఫోన్లు గుంజుకొని తర్వాత ఏది పడితే అది సామాన్లు బయట పడేసి మమ్మల్ని అక్రమంగా గురి చేసిన తర్వాత ఫారెస్ట్ అధికారులు వచ్చేసి దింగన దింగన చేయడం, పక్కా ఇల్లుని కూలగొట్టడం, వాళ్ళ గుడిసెలు అక్రమంగా వేసుకున్న గుడిసెలను తొలగించలేదు.
ఫారెస్ట్ అధికారులు.
కానీ మా పక్కా ఇల్లును గుడిసెలను తొలగించడం ఎంతవరకు న్యాయమో ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏ విధంగా మాకు సాయం చేయాలి. ఇది మొత్తం అధికారులు దృష్టికి తీసుకెళ్ళాలి. లోకల్ ఎమ్మెల్యేలు కానీ, ఎంఏలు కానీ, సర్పంచ్లు కానీ అందరికీ తెలిసిన విషయమే. మరోసారి మా బాధను అర్థం చేసుకొని మాకు ప్రభుత్వం నుండి ఏదైనా సహకారం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
పక్కా ఇల్లు.
మాకు పక్కా ఇల్లు కట్టియాలి ఫారెస్ట్ వాళ్ళు. మా పక్కా ఇల్లుని తీసుకెళ్ళడమే కాకుండా, తొలగించడమే కాకుండా మాకు ఏ ఆధారం లేకుండా చేసిండ్రు. మాకు ఇప్పటి వరకు తిండి లేదు, తిప్పలు లేవు, గోడ్లు ఇవి అవి అన్నీ మాయి దింగన దింగన ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి సార్, సామాన్లు మొత్తం ఎలా దింగన దింగన పడి ఉన్నాయో. బావిలో నీళ్ళు కూడా తాగకుండా దింగన చేసేసి పోయిండ్రు. అంత దింగన చేసిన తర్వాత కూడా మాకు ఏ అధికారులు కానీ ఎవరు వచ్చి ఎలా ఉంది ఏందని ఇప్పటివరకు ఎంక్వైరీకి రాలేదు. ఒక మనిషి నిండు ప్రాణం ఏదైనా పోగొట్టుకుంటే మేము ఒకవేళ మేము చచ్చిపోతే ఎవరు బాధ్యతలు, ఎవరు ఏంది, అధికారులు కొంచెం గుర్తించాలి ఈ విషయానికని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం ఏదైనా మాకు సహాయం చేయాలి. ఇప్పటి వరకు ఎవరు అధికారులు రాలేదు. ఏ విషయానికి ఏం జరిగిందని ఎవరు పట్టించుకోలేదు. లోకల్ లీడర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పిఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, చాలాసార్లు మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. పిఓ గారికి కలవడం జరిగింది. మేము ఆ మంచిర్యాల డిఎఫ్ఓ దగ్గర కూడా వెళ్ళినాము.
ఎవరు పట్టింపు
అన్నీ
అయినా కూడా.
చేయలేదు.
ఎవరు ఇప్పటివరకు రెస్పాన్సిబుల్ కాలేదు. కానీ మాకు పట్టా పోడు భూములు వాళ్ళకి ఎలా ఇచ్చారో మాకు కూడా కొంచెం అధికారులు గుర్తించి ఈ భూమిని పోడు పట్టాలు అవి పట్టాలన్నా కానీ మా ఇల్లు కానీ మొత్తం మాకు కావాలి సార్. దయచేసి ప్రభుత్వం మాకు ఎట్లాగైనా ఈ భూమిని మాకు అయ్యేటట్టు చేయండి.